హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు మా ఇంటి పక్కన ఉన్న, అంటే ఇంట్లో మాది ఇటు సైడ్ కనబడుతుంది కదా, రైట్ సైడ్కి, అదే మా ఇంట్లో. అక్కడ ఇప్పుడు మా వెహికల్స్ చూడండి. అది ఆర్మీ పట్టా కప్పిన చూడు, అది నా బైకు. అక్కడ దిక్కుది మాది కారు ఇండికా. దాని పక్కన ఉన్నది జీపు. దాని తర్వాత ఇప్పుడు మీకు మా తమ్ముడు ఎంతో ఇష్టమైన చెట్లను నాటినాడు నా కూతురు కోసం. ఇవి ఇవి నా కూతురు కోసం నాటినాడు నా మా తమ్ముడు వంశీకృష్ణ. ఇది మా బర్రె ఎంపగొడ్డు. మాకు ఇది ఉన్నందుకు చాలా బలం ఇస్తుంది. ఎట్లా అంటే మా ఉదయం సాయంత్రం మాకు రెండు లీటర్ల పాలు ఇస్తుంది. మాకు చాలా బాగుంది దాన్ని పిల్ల. అది మా నాన్న బైకు. నా నాది ఈ బైకు, కారు మాది. దాని పక్కన ఉన్న వెహికల్ మాదే. ఇటు పక్క చూడండి, ఇది మా దొడ్డి మొత్తం. ఇది మా ఎంబగొడ్డు. మా తమ్ముడు మా మా కోసం ఇవి బొప్పాయి చెట్లను నాటినాడు. ఈ చెట్లను నాటినాడు మా వాడు. ఇంకొక విషయం ఏంటంటే, నా ఈ ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉంది. ఏంటంటే ఈ ఈ ఈ చెట్లకి ఒక స్టోరీ ఉంది. అదేంటంటే, నేను మా భార్యకి ఆసుపత్రిలో ఉన్నప్పుడు చూపించడానికి పోయినప్పుడు ఈ చెట్టుని నాటినాను. అప్పుడు మా మా భార్యకి ఫస్ట్ కాన్పప్పుడు వేసినాను. ఇప్పటికి తొమ్మిది నెలలుగా వస్తుంది.
పువ్వు తెంపేసి ఇప్పుడు తీసుకుంటున్నావా?
ఇక్కడ తొమ్మిది నెలలు వస్తుంది. మా నా కూతురికి ఎన్ని నెలలు ఉంటే ఈ చెట్టు కూడా అంతే వయసు ఉంటుంది.
ఇక్కడ బగ్గొచ్చినాయి.
ఇంకొక విషయం ఏంటంటే, ఇది చెట్టును చూసిన చూస్తుంటే మా కూతురు మా కూతురు లెక్కనే ఉంటుంది. ఎందుకంటే మా పాప ఉన్నప్పుడు అంతకన్నా ముందు ఈ చెట్టు నాటినాం. అప్పుడు ఆ పాపకి ఫస్ట్ నెల అప్పుడు, ఇప్పుడు దీనికి పది నెలలు వస్తుంది చెట్టు నాటి. పూలు మాత్రం చాలా బాగా పూసింది. ఇటు సైడ్ చూడండి ఒకసారి కదా,
తెంపేసినావు.
చాలా బాగానే పూస్తాయి ఇవి. ఇంకొకటి అక్కడ
కనకాంబరం.
ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ చూడొచ్చు ఈ బొప్పాయి తట్టు చెట్టు.
పప్పాయి చెట్టు అక్కడ, పప్పాయి చెట్టు ఇది పప్పాయి చెట్టు అని అక్కడే, ఇది పప్పాయి చెట్టు.
ఇది మా తమ్ముడు వేసినాడు, వంశీకృష్ణ. ఇప్పుడు స్కూల్ నుంచి వస్తుంటాడు.
గులాబీ.
ఇటువైపు చూడండి గులాబీ చెట్టు. ఇది ఎంతో ఇష్టంగా కొద్దీ ఈ చెట్టుని తెచ్చుకున్నాను నేను. ఇంకొక విషయం, అక్కడ పూల చెట్టు ఉంది, ఇక్కడ మల్లెపూల చెట్టు ఉంది. ఇక్కడ అది ఆసుపత్రి ఉంటుందని పూలే పెట్టుకుంటారు. ఇక్కడ చూడు కనకాంబరాల పూల చెట్టు ఇదిగో. ఇంకో విషయం ఏంటంటే
నేను కూడా శివుడు
ఇది బొప్పాయి చెట్టు. మా ఇంటి పక్కనే మా దొడ్డి దొడ్డి కాడ వేసుకున్నాం ఇవి. అటు సైడ్ చెట్టు. ఇదే మా ఇంట్లో.
ఇక్కడ మీ ఇంట్లో కనస్తలేదు.
ఆ డిస్కంప కనబడుతుంది చూడండి, అదే మా ఇంట్లో. ఈ చెట్టు మా చేతి నాటింది. ఈ చెట్టు మా చేతి నాటింది, కానీ ఇంకా ఇది పెరగలే. ఇంకో విషయం ఏంటంటే అతి అతి ఇష్టమైనది ఇంకొకటి ఉంది. ఈ ఈ చెట్లని మా తమ్ముడు నాటినాడు. వీటికి ఇంకా చాలా స్టోరీ ఉంది.
ఆడ చెట్లే కానొస్తలే, నువ్వే కానొస్తున్నావు.
ఈ చెట్లను మా తమ్ముడు నాటినాడు. ఈ మొత్తం మామిడి చెట్లు.
ఇది ముళ్ళ జాజి చెట్టు.
ఇది ఎగ్ రెడ్ కలర్లో వస్తూ ఉంటుంది. మనం ఈ ఈ చెట్టు ఈ చెట్టు ఈ పువ్వు ఇలా పూర్తి రెడ్ కలర్లో ఉంటుంది కదా, ఇది బాగా ఈ సైజులో ఇచ్చుకుంటుందంట ఈ పువ్వు.
ఆపు ఈ సైజు తెచ్చుకున్నాను.
ఈ చెట్టుది ఈ పువ్వు ఈ సైజులో ఇచ్చుకుంటుందంట. ఇంకోటి ఏంటంటే విషయం
పువ్వా పువ్వా
ఏంటంటే విషయం ఇప్పుడు మా చిన్న బోర్డుని చూపిస్తా. ఇది ఇది తల్లి, ఇది ఇది తల్లి.
బర్రె బర్రె కాదు
దీని పక్కన ఉంది చూడండి, ఇక్కడ ఆడ బైక్ పక్కన ఉంది, ఆడ చూపిస్తారండి. ఇది దాని పిల్ల. ఇటు ఇటు పక్కన చూడండి, దాని పిల్ల, దాని పిల్ల, అది తల్లి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇది ఇది మా నాయనది బైకు. ఇవి ఈ వెహికల్స్ మాత్రం మొత్తం ఈ వెహికల్స్ మొత్తం మావే. ఆ బైక్ ఫస్ట్ ఆర్మీకి ఉన్నది నా బండి, దాని పక్కనది మాది, అటు సైడ్ ఉన్నది కార్ జీప్ మాది, ఈ బర్రె మాది.
బాబాయ్ చెరుపా
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మా తమ్ముడు స్కూల్కి వెళ్ళి అక్కడ బస్సులోంచి వస్తుంటాడు, అంటే ఇంటికి అంటే వస్తుంటాడు.
బాబాయ్ బాబాయ్
ఇంకొక విషయం ఏంటంటే రేపు మా శివస్వాములు పోతున్నారు. అది ఎక్కడంటే
బాబాయ్
ఇంకొక మాట ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటు సైడ్ వస్తున్నాడు మా తమ్ముడు, వాడే ఈ చెట్లను నాటినది.
బాబాయ్ జుర్రు ఎలా కొత్త వేస్తున్నాడు.
వంచి వంచి బరగుడుని పూలని ఈ మా తమ్ముడిని అట్టాడు అని చెప్తున్నాడు.
చెప్పు, ఈ చెట్లన్నీ నేను నాటినదేను చెప్పు చెప్పు చెప్పు. ఈడే ఈ చెట్లను నాటినాడు.
కనిపిస్తున్నావాడా? చెప్పాలి పట్టుకో. ఏమ్మా దేన్ని ఎప్పుడు ఎందుకు పెట్టినా
అక్కడ వస్తున్నాడు ఆ పిల్లోడు, క్రికెట్లో చాలా టాపర్ ఆ పిల్లోడు, శ్రీనాథ్ ఆ పిల్లోని పేరు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు
ముళ్ళ జాసిట్టింది సరకన్నా
ఇవే మా ఇంటి పక్కన ఉన్న చెట్లు మొత్తం ఇటు సైడ్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక మీకు ఒక విషయం ఏంటంటే
ఎత్తి కలడా
హాయ్ చెప్పండి అందరికి, హాయ్ చెప్పండి. ఈ పిల్లోడే క్రికెట్లో పెద్ద టాపర్.
ఏది ఏంది
ఆ పిల్లోడు క్రికెట్ చాలా బాగా ఆడతాడు. స్టేడియం వైజ్కి వెళ్ళినాడు, కానీ ఇంకా కొద్దిగా ఛాన్స్ రాలేదు.
నువ్వు గట్టిగా మాట్లాడి ఏంది ఎంత చిన్నగా మాట్లాడితే తినిపించేటది.
మా దొడ్డి పక్కన మొత్తం ఇవి మా వెహికల్స్. ఈ దొడ్డి కూడా కొనుక్కోవాలనుకున్నా కానీ ఇంకా కుదరలేదు.
మా వాసన వచ్చిందిరా,
ఇంకో విషయం ఏంటంటే ఇది మా జేది కొట్టము. మా జేది సపరేట్ ఉంది.
అమ్మా వాసన వచ్చిందిరా.
మా పెద్ద స్వామి మాలేసినాడు. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర లేదు, మా పెద్దనాన్న దగ్గర లేదు, సపరేట్ ఉంది ఆ ముసలాయన.
ఏం బాబాయ్ రూపాయలు లాస్ట్ వస్తాడా?
ఇప్పుడు మా నడుపు తమ్ముడు వస్తున్నాడు అక్కడ, చూపిస్తాడండి.
అగాడ బాబాయ్ వస్తున్నాడు, చేతులు ఊపుకుంటూ వస్తున్నాడు.
దా రూపా, ఇదిగో నాకు చూడు, దా
ఎత్తుకో సార్, thank you.
ఇది చూడు. ఇతను నా కూతురు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పురా. చూడు ఈ పిల్లోడి మా తమ్ముడు. రూపాయి చూడు, బాయ్ చెప్పు. అక్కడ బాబాయ్ పోతున్నాడు, బాబాయ్ ఇంటికి పోతున్నాడు. మా తమ్ముడు, నా కూతురు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసిన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ కోసం కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ముక్కుడి కోసం తక్కిడి రావాలి. వచ్చి
నా వీడియోస్ అంటే మా ఇంటి దగ్గరనే కొద్దిగా తెలిసినట్టు మాత్రం పెడుతుంటా. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్పాలనుకున్నా, రేపు సామాన్లు వెళ్తున్నారు బుధవారము బుధవారము
చెప్తి చెప్తివి
ఆ వీడియో కూడా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బోయి మధుకుమార్ నాయుడు.
లడ్లుదా లడ్డు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి. Okay friends, bye.